జై సత్యపాల్.
జై సత్యపాల్.
అమ్మ పేరు
ఆత్రం కళావతి.
చెప్పు.
చిన్నబాబు, ఆత్రం చిన్నబాబు.
రైట్.
జిల్లా మంచిర్యాల అనేది గ్రామం రొట్టెపల్లి. రొట్టెపల్లి గ్రామంలో నేను గెలుపొందాను యాభై రెండు ఓట్లతో. నాకు మా ప్రజలు మాకు సహాయం చేసి మంచిగానే ఓట్లు వేసి గెలిపించారు. ఇప్పుడు మా ప్రజలకు అందరికీ మా ధన్యవాదాలు. అట్లాగే మాకు కోఆపరేట్ చేసిన మన సత్యపాలరావు, మన ప్రేమ్ సాగర్ రావు వాళ్ళకు మా ధన్యవాదాలు తెలుపుతూ, మేము వాళ్ళు ఏ విధంగా సహాయం చేస్తామంటే మేము ఆ విధంగా సహాయం చేయడానికి రెడీ ఉన్నాం. మేము ఏ పనులైనా వెనుకకు రాము, ఏదైనా.
చెప్పు, నువ్వు పబ్లిక్ జనాలకు నువ్వు ఏం హామీ ఇచ్చినావు సర్పంచ్ గారు?
ఎలాంటి హామీలు ఇచ్చారు ప్రజలకు?
ఆమె అంటే మన వీధి లైట్లు, మళ్ళీ బోర్వెల్స్, రోడ్డు అవన్నీ చెప్పారు. వాళ్ళు ఏమేమి చెప్పారో అవి మేము చేయడానికి రెడీ ఉన్నాం.
ఇక్కడ ఇక్కడ బాగా పేద పేద ప్రజలు ఉంటారు కదా, పేద ప్రజలు
ఇన్
లేక ఒక ఒక భూములు లేవు, పెన్షన్ లేని వాళ్ళకు, ఇంకా ఏమన్నా వృద్ధాప్య వాళ్ళు ఉంటారు కదా, రేషన్ కార్డులు కానీ
భూ భూములు
రేషన్ కార్డు.
ఇవన్నీ మనం ఇక చిన్న చిన్న పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము ఇక
మీ భర్త ఒక సర్పంచ్ ఓడి సంతోషం చెప్పు, మా భర్త యాది మాట చెప్పు.
సంతోషంగా.
చెప్పు
ఇప్పుడు ఇంతకుముందు ఓడిపోయినంత మని వాళ్ళు ఇవ్వలేదు.
ఇప్పుడు ఉమ్,
మన పాత తిరుమలపూర్ ఇంకా అట్లనే రోడ్ వేస్తాం వేస్తాం అవి వేయలేదు.
అది ఒక పెద్ద విషయం సార్ అది.
మళ్ళీ సీసీ రోడ్ వేస్తామన్నారు, అక్కడ ఇవ్వలే. వాళ్ళ ఒక దేవునికి మొక్కినరట, ఆ మొక్కు ఇంకా చెల్లించలే. అది ఇంకా మొన్న పోయినాక మీరు చేయాలన్నారు. అయితే ఇవాళ ఒక అతను వచ్చిండు, అలా దేవునికి కొన్ని ఇచ్చినాం డబ్బులు.
తమ్ముడు వీడియో
ఇక కాదు మే నెలలో కొన్ని ఇచ్చారు, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఖర్చులకు ఏమంటే ఇచ్చేసినాం.
సరే చెప్పమ్మా. ఇది
అన్ని పనులు సక్రమంగా చేస్తాను. ఇందిరమ్మ ఇండ్లు కానీ, రోడ్స్ కానీ, బోర్వెల్స్ కానీ, ఏవైనా పెన్షన్ కానీ, ఇండ్ల పట్టాలు కానీ ఏవైనా కానీ మేము చేపించడానికి రెడీ ఉన్నాం. వెనకకు రాము. జనాలకు ఏ విధమైన మేము సహకరిస్తాము, చేస్తాము.
రేపు ప్రమాణ స్వీకారం చేస్తారు కదా, ప్రతిజ్ఞ చేస్తారు, ఆ విషయం మాట్లాడు.
ప్రతి హామీ నెరవేరుస్తాము. మేము ఏ ఏమేమి ఒప్పుకున్నామో అవి ఎట్లా నెరవేరుస్తాం, చేసి చూపిస్తాము.
ఉమ్, ఓకే అమ్మ. ఓకే, మంచిగా మాట్లాడండి.